త్వరలో మెగా కపుల్ వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠిలు పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్న సంగతి తెలిసిందే. కొత్త జర్నీ, కొత్త రోల్ కోసం ఈ జంట అలాగే మెగా ఫ్యామిలీ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. వరుణ్ తేజ్ లావణ్యాని ప్రెగ్నెన్సీ టైంలో చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారని ఆమె స్వయంగా రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. ఈ మధ్యనే ఈ కపుల్ మాల్దీవ్స్ బేబీ మూన్కి వెళ్ళొచ్చారు. ఇప్పుడు మళ్ళీ వెకేషన్లోనే ఉన్నారు. అయితే Lavanya Tripathi సోషల్ మీడియాలో ఎంత యాక్టివ్గా ఉంటుందో వేరే చెప్పక్కర్లేదు. తన అప్డేట్స్, ఫ్యామిలీ మూమెంట్స్ ఇలా అన్నీ షేర్ చేసుకుంటూనే ఉంటారు. రీసెంట్గా వరుణ్ తేజ్కి సంబంధించి వెకేషన్లో ఒక ఫోటోని షేర్ చేశారు లావణ్య. ఆ ఫోటో ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారింది. వెకేషన్లో వరుణ్ తేజ్ షాపింగ్ చేస్తున్నారు. తమకి పుట్టబోయే బిడ్డ కోసం ఏ బ్లాంకెట్ కొనాలా అని డిసైడ్ చేస్తున్నాడు. The real బంగారం అంటూ భర్తకి పెద్ద కాంప్లిమెంటే ఇచ్చింది Lavanya Tripathi. ఆ పోస్ట్ నెటిజన్లను బాగా ఆకట్టుకుంటోంది. ఆ పోస్ట్ చూసిన వారు can't wait to see your baby అంటూ కామెంట్స్ పెడుతున్నారు.